హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది Patas News Telugu. ఈరోజు ఈ వీడియోలో రైతులకు అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. అంటే PM Kisan 20వ విడత డబ్బులను మోడీ గారు రీసెంట్గా అంటే ఆగస్ట్ 2వ తేదీన విడుదల చేశారు. సో చాలామందికి డబ్బులు అయితే క్రెడిట్ అయ్యాయి. ఇప్పుడు మనకు 21వ విడతకి సంబంధించి 2,000 రూపాయలను విడుదల చేస్తారండి. సో ఈ డబ్బులు రావాలంటే ఏం చేయాలి అంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ 3 పనులు చేయాల్సి ఉంటుంది. సో ఆ 3 పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో PM Kisan యోజనలో మీకు చాలా కీలకమైన అప్డేట్ అయితే చెప్పబోతున్నానండి. ఇటీవలే మనకు వారణాసిలో ప్రధాని మోడీ గారు 20వ విడత కింద ప్రతి అర్హులైన రైతుకు 2,000 రూపాయల చొప్పున విడుదల చేశారు. ఇప్పటికే ఈ డబ్బులు చాలా మందికి ఖాతాలో జమ అయ్యాయి. ఇక ఇప్పుడు మనకు 21వ విడత కింద మరో 2,000 రూపాయలు అక్టోబర్ నెలలో విడుదల చేయడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కానీ గమనించండి, మీకు ఈ డబ్బులు మీ ఖాతాలో రావాలి అంటే మీరు తప్పనిసరిగా 3 ముఖ్యమైన పనులు పూర్తి చేయాలి. మొదటిది వచ్చేసి NPCI mapping. ఇది మీ బ్యాంక్ అకౌంట్ని ఆధార్ నెంబర్తో సరిగ్గా లింక్ చేయడం అన్నమాట. ఎందుకంటే ఈ మ్యాపింగ్ లేకపోతే ప్రభుత్వం పంపే డబ్బులు మీ ఖాతాకు చేరవు. ఇక రెండోది చూసుకుంటే కనుక ఈకేవైసీ. ఇది ఆధార్, OTP లేదా బయోమెట్రిక్ ద్వారా మీ వ్యక్తిగత వివరాలను ధృవీకరించే ప్రక్రియ. సో ఇది PM Kisan అధికారిక పోర్టల్ లేదా మీ దగ్గరలో ఉన్న CSC సెంటర్లో చేయించుకోవచ్చు. ఇక మూడోది చూసుకుంటే ల్యాండ్ వెరిఫికేషన్ అన్నమాట. అంటే మీ భూమి రికార్డులు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చూడడం, అలాగే మీ పేరు మీదనే ఉన్నాయా లేదా అనేది చూసుకోవడం, మరియు అవసరమైతే వాటిని అప్డేట్ చేయించడం. ఈ 3 పనులు పూర్తిగా సరిగ్గా చేయకపోతే మీకు అక్టోబర్లో అంటే మనకు ఈ యొక్క 21వ విడతకి సంబంధించిన డబ్బులు అక్టోబర్లో విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి. సో అప్పుడు మీకు రావాలి అంటే మీ పేరు జాబితాలో ఉండకపోవచ్చు. సో కాబట్టి 3 పనులు చేసుకోండి, ఫలితంగా మీకు 2,000 రూపాయలు జమ అవుతాయి. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే NPCI mapping, eKYC మరియు ల్యాండ్ వెరిఫికేషన్ పనులు పూర్తి చేసి ప్రభుత్వం ఇచ్చే ఈ ఆర్థిక సహాయం తప్పకుండా పొందండి. ఇలా చేస్తే మీరు PM Kisan Yojana ప్రయోజనాన్ని నిరంతరాయంగా పొందుతూ మీ కుటుంబానికి తోడ్పాటు అందించవచ్చు.
సో ఈ డబ్బులను మ్యాక్సిమం మనకు అక్టోబర్ నెలలోనే విడుదల చేస్తారండి. ఎందుకంటే ఇప్పుడు మనకు ఆగస్ట్ నెలలో విడుదల చేశారు కాబట్టి అక్టోబర్ చివరి వారంలో విడుదల చేయొచ్చు, లేదా నవంబర్లో కూడా విడుదల చేయొచ్చు. ఇంకా ఏమైనా అప్డేట్స్ వస్తే నేను చెప్తాను. ఆలోపు రైతులందరూ కూడా ఇవన్నీ సరి చేసుకొని రెడీగా ఉండండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.